Hi friends, welcome to Mallika Telugu vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి night vlog అండి. నేను ఫుల్ డే వీడియో తీయడానికి, డేలో వీడియో తీయడానికి అయితే నాకు వీలు ఉండదండి. ఎందుకంటే నాకు ఒక నైన్ మంత్స్ బాబు అయితే ఉన్నాడు. తనతో టైం స్పెండ్ చేస్తూ నేను ఇంట్లో వర్క్ చేసుకునేసరికి నాకు సరిపోతుంది. తను నిద్రపోయినప్పుడు నేను నిద్రపోవడం, తను ఆడిపించుకుంటూ పని చేసుకోవడం, ఇంకా నాకు డేలో అయితే కుదరదు. అందుకే నేను నైట్ కుడతానండి. మ్యాక్సిమం నైట్ కుట్టి డేలో నిద్రపోతాను. నేనైతే ఈరోజు ఈ బ్లౌజ్ అయితే టూ డేస్ అవుతుందండి స్టార్ట్ చేసి. టూ హ్యాండ్స్ అండ్ బ్యాక్ అయిపోయినాయి. ప్యాచెస్ వేయాలి, అలాగే ఫ్రంట్ కూడా వేయాలి, బ్యాక్ బూటీస్ కూడా వేయాలి. ఇది ఉషా ఫోర్ ఫిఫ్టీ కదండి. పక్కన చూసారు కదండి చెత్త ఎలాగుందో, అంత క్లీన్ చేయాలి. ఉషా ఫోర్ ఫిఫ్టీ కదా. బ్యాక్ అయితే టూ టైమ్స్ లెఫ్ట్ రైట్ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ పైన ప్యాచెస్ అయితే పెట్టాలండి. లెఫ్ట్ రైట్ మొత్తం ఫోర్ పార్ట్స్ అయితే జాయిన్ చేయాలి. అండ్ లెఫ్ట్ రైట్ అయిపోయిందండి. నేను ప్యాచెస్ అయితే పెడుతున్నాను. ఇంతలో అన్నం పొంగొచ్చినట్టు అనిపిస్తే వెళ్ళానండి. అన్నం ఏం పొంగు రాలేదు. మళ్ళీ వచ్చాను. వచ్చి నేను ప్యాచ్ అయితే జాయింట్ అయితే చేశానండి. కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలి, మళ్ళీ బాగోదు, నీట్గా క్లియర్గా కనిపిస్తుంది. కరెక్ట్గా పెట్టుకోకపోతే మళ్ళీ ఆ ప్యాచ్ అనేది క్లియర్గా కనిపిస్తుందండి ప్యాచ్ పెట్టామని. అలా కనిపించకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. మీకు ఒకవేళ కావాలి అంటే నాకైతే కామెంట్ చేయండి, ప్యాచ్ ఎలా పెట్టాలని క్లియర్గా చేయమని. నేనైతే పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఇటు మా బాబునైతే మా వారు ఆడిపిస్తున్నారు కాబట్టి నాకు ఏ టెన్షన్ లేదండి. మిషన్ అయితే కుడుతున్నాను ఇంట్లో వర్క్ చూసుకుంటూ. ఇంకా ఇటు సైడ్ మొత్తం అయితే క్లీన్ చేస్తు క్లీన్ చేద్దామని మిషన్ స్టార్ట్ చేసి ఓకే చేసి క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. క్లీన్ అంటే ఇంకా పేపర్స్ అవి కొంచెం సదిరాను నీట్గా. మా బాబుకు అందకుండా ఉండాలని, నైన్ మంత్స్ కదండి, అన్నీ కింద ఉంటే అందుకుంటున్నాడు. అందుకే అక్కడ చూసారు కదండి మొత్తం ఏది అన్నీ పైన పెట్టేస్తాను, ఏమీ అందకుండా గబగబ పెట్టేస్తాను. ఇక్కడ మా బాబుని అయితే ఆడిపిస్తున్నానండి. అసలు నిద్రపోవడం లేదు ఈరోజు ఎందుకో. ఇంకా చాలాసేపు ఆడుకున్నాము. బెడ్షీట్ కప్పితే చూడండి ఎలా నవ్వుతున్నారో. నేను కప్పుకుంటే వాడు గుంజుతున్నాడు, వాడు కప్పుకుంటే నేను గుంజితే బాగా నవ్వుతున్నాడు. ఇంకా హెడేక్గా ఉందని ఆయిల్ పెట్టి జుట్టేసుకొని నేనైతే కొంచెం టీ అయితే తాగానండి. మిషన్ని రన్ చేస్తూ అది రన్ అవుతూ ఉంది. ఇటు నేను టీ తాగాను. టీ తాగడం కంప్లీట్ అవ్వగానే ఇటు మొత్తం చెత్త ఉంది కదండి, పిచ్చి పిచ్చిగా గందర ఉంది కదా, అది మొత్తం అయితే నీట్గా సదిరాను. అలాగే చెప్పడం అయితే మర్చిపోయానండి, చాలామంది నేను బేసిక్ ఇన్ఫర్మేషన్ అని ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. దానికైతే రెస్పాన్స్ బాగానే వచ్చింది. అంటే పర్లేదు, ఒక ఒక ఇద్దరు ముగ్గురు అయితే నన్ను నాకు కామెంట్ చేశారు, అక్క వీడియోస్ అప్లోడ్ చేయండి క్లాసెస్ అని. ఖచ్చితంగా అప్లోడ్ చేశానండి. కాకపోతే కొంచెం బాబుతో వీలవ్వట్లేదండి. అందుకే నైట్ నైట్ వీడియోలు తీసి మార్నింగ్ అయితే daily morning seven P M seven ఏఎంకి అయితే అప్లోడ్ చేస్తాను. వన్ వీక్లో computer embroidery ఎలా నేర్చుకోవాలి అన్నది అయితే క్లారిటీగా ఒక వీడియో అయితే తీశాను కదండి. దాని ప్రకారం నేను ప్రతి ఒక్క వీడియో డైలీ సెవెన్ ఏఎంకి అయితే అప్లోడ్ చేస్తాను. రేపు మార్నింగ్ అయితే సెవెన్ ఏఎంకి ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానండి. ఇలా డేట్ జూలై ఫోర్టీన్ కదా, జూలై ఫిఫ్టీన్కి సెవెన్ ఏఎంకి అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. క్లాస్ వన్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అలా సెవెన్ క్లాసెస్లో మొత్తం మీకు క్లారిటీగా మొత్తం అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా, ఉషా ఫోర్ ఫిఫ్టీ మీద ఏమైనా డౌట్స్ ఉన్నా చేయండి. ఇవతల ఇంకో మిషన్ ఉందండి, అదైతే నాకు మొన్న కరెంట్ ఒకసారి వచ్చి పోవడం వల్ల దాంతో ప్లే కరెంట్ అయితే పోయిందండి. మిషన్కి కరెంట్ రావడం లేదు. ఇంకా ఇటు మా బాబేమో బాగా ఆడుకుంటున్నాడు, అది రన్ అవుతూ ఉందండి. ఇంకో దానికి థ్రెడ్స్ సెలెక్ట్ చేసుకుందాము, టైం వేస్ట్ చేయడం ఎందుకని అనుకుంటున్నాను. ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నానండి ఈ శారీకి. ఆమె తను నాకే చెప్పింది నీకు నచ్చిన డిజైన్ ఏమని. ఎలా ఉందో ఈ డిజైన్ ఈ శారీకి సెట్ అవుతుందో లేదో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి, ఈ డిజైన్ వేనా లేకపోతే ఇంకో డిజైన్ వేనా అని. అలాగే ఉషా ఫోర్ ఫిఫ్టీలో ఏ డౌట్ ఉన్నా నాతో అయితే షేర్ చేయండి కామెంట్ బాక్స్లో, నేను క్లియర్ చేస్తాను. నాకు ఇప్పుడు మూడు మిషన్లు ఉన్నాయన్నాను కదండి, అది కర ఒకటేమో ఏమంటారు మెకానిక్ రావాలండి, రిపేర్కి వచ్చింది. ఇంకా రెండు రన్ అవుతున్నాయి కదండి, కానీ సడన్గా కరెంట్ అయితే పోయిందండి, రావడం లేదు, అసలు కరెంటే రావడం లేదు ఆ మిషన్కి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా నైట్ అయితే త్రీ ఏఎం ఏమో అయిందండి ఆ బ్లౌజ్ అయిపోయేసరికి. మా బాబుని పడుకోబెట్టి ఆ బ్లౌజ్ కంప్లీట్ చేసేసరికి త్రీ ఏఎం అయిందండి. నెక్స్ట్ మార్నింగ్ నేను చూపిస్తున్నాను, ఇది బ్లౌజ్ కంప్లీట్ అయితే అయిందండి. బ్లాక్ శారీ గోల్డ్ బ్లౌజ్ వచ్చింది, సిల్వర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి కదండి శారీ మీద. సో నేను అందుకే ఫ్లవర్స్ అయితే సెలెక్ట్ చేశాను. సింపుల్గా, చాలా సింపుల్గా స్టార్టింగ్ డిజైన్ అయితే వేయమన్నారు, ఇలా అయితే వేశాను. ఇంకా థ్రెడ్స్ కట్ చేసి స్టోన్స్ పెడితే బాగుంటుందండి. థ్రెడ్స్ కట్ చేసి స్టోన్స్ పెట్టిన తర్వాత నేను ఒకవేళ వీలవుతే మీకైతే అప్లోడ్ చేస్తాను పైన. నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉందో ఈ డిజైన్ అయితే కామెంట్ చేయండి. సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఒక ఫైవ్ అవర్స్లో అయితే అయిపోతుంది, ఒక రోజులో అయితే అయిపోతుంది కరెక్ట్గా కుడితే. కానీ నాకు వీలు అవ్వడం లేదు బాబుని చూసుకుంటూ, అందుకే టూ డేస్ పట్టిందండి నాకు. మీకు ఏమైనా ఉషా ఫోర్ ఫిఫ్టీన్లో డౌట్లు ఉన్నా నాకైతే కామెంట్ చేయండి. సెట్టింగ్స్ అయినా సరే, మీకు ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా, అలాగే ఏమైనా జాయింట్స్ వేయడం కానీ, అలాగే డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం కానీ, కలర్స్ ప్రతిదీ కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching అండి. మీకు ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, నాకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది. Thank you for watching friends, bye bye.